Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా నాలుగో భాగాన్ని వినేద్దాం. లీలగా గుర్తొచ్చిన గతం రక్తం శరీరంలో నుండి కళ్ళలోకి చేరినట్టుగా అయింది ఆదిత్యకి. చాలాసేపుగా ఆలోచించి అతని కన్నింగ్నెస్ అంతా ఉపయోగిస్తూ డాక్టర్ చెప్పినట్టుగా అబార్షన్ చేయించుకోవడానికి వీలు ఉండకూడదు అంటే 5 months అవ్వాలి. ఇంకా 3 నెలలు ఏదో ఒక విధంగా చిన్మయిని మేనేజ్ చేస్తూ ఉండాలి అని నిర్ణయించుకొని వర్క్ చేస్తున్న వైదేహి ముందుకు వెళ్ళి ల్యాప్టాప్ తీసుకున్నాడు. ఏవండి, అది అర్జెంట్ ఫైల్ అంది భయంగా. నాకు దీంతో పనుంది, నువ్వు తర్వాత చేసుకో అంటూ తన అకౌంట్లోకి లాగిన్ అయ్యాడు. అప్పుడే ఆమె ఫేస్బుక్ అకౌంట్కి విశాల్ మిట్టల్ నుండి మెసేజ్ హాయ్ అని. ఒక్క క్షణం తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. మీరేనా? పెద్ద పెద్ద కళ్ళతో అడిగింది. విశాల్ మిట్టల్ అఫీషియల్ ఫేజ్ ఇది, నేను కాకుండా ఎవరు చేస్తారు? రిప్లై అటు నుండి. హా అంటూ మాట్లాడకండి నాతో, కోపంగా ఉన్నా. ఎమోషనల్ ఈమోజ్ సెండ్ చేసింది. కోపంగా ఉన్నావా? సిగ్నల్స్ లేవిక్కడ, అందుకు చేయలేదు. కళ్ళజోడు సరి చేసుకుంటూ టైప్ చేశాడు. చాలాసేపు రిప్లై ఇవ్వలేదు. తర్వాత తానే గమనిస్తూ, అదేంటి ప్రొఫైల్కి కూడా మీ ఫోటో లేదు, పోస్ట్ కూడా లేవే, ఎందుకో అంది. చిన్మయి నుండి ఈ ప్రశ్న వస్తుందని ముందుగానే ఊహించాడు. ఫోటో ఫియర్ నాకు అని వెంటనే రిప్లై వచ్చింది. అవునా అంటూ ఎక్కడ ఉన్నారు మీరు, మీ వర్కింగ్ ఏరియా ఏంటి? చిన్మయి నుండి ఊహించని ప్రశ్నలు. గతుక్కుమన్నాడు విశాల్. విశాల్లా మెసేజ్ చేస్తున్న ఆదిత్య, ఇప్పుడు అవన్నీ అవసరమా, నువ్వు ఎలా ఉన్నావో చెప్పు, బేబీ ఎలా ఉంది అని అడిగాడు. మేం బాగున్నాం, మీ ఆఫీస్ ల్యాండ్లైన్ నెంబర్ ఇవ్వండి, వాటికి సిగ్నల్స్తో పనిలేవు కదా, అప్పుడు కాల్లో మాట్లాడొచ్చు చాలాసేపు అన్నది. నేను సైట్ దగ్గర ఉంటాను చిన్ను, కాల్స్కి దొరకను, ఫ్రీగా ఉన్నప్పుడు నీకు చేస్తాను కదా అంటూ ఉండగా చిన్మయిలో ఏదో ఆందోళన, అప్పటి వరకు ఉన్న భయం రెట్టింపు అయినట్టుగా అనీజీగా తోచింది తనకి. అతని ఆన్సర్ అవునా సరే అని మాత్రం అనగలిగింది. ఏం చేస్తున్నావిప్పుడు అని ప్రశ్నించాడు. మీతో చాటింగ్ వెంటనే రిప్లై వచ్చింది. నీ ఫోటో సెండ్ చేయి చిన్ను, చాలా రోజులవుతుంది నిన్ను చూసి. అతను మెసేజ్ చూసి పొంగిపోయింది. అని నవ్వుతూ సెల్ఫీ తీసి సెండ్ చేసింది. ఆతృతగా ఓపెన్ చేసిన ఆదిత్య మొహంలో అసంతృప్తి. పక్కన వైదేహి కంగారుగా చూస్తూ ఏమండి అంది. చిర్రున ఆమె వైపు చూశాడు. ఏమైందండి అలా ఉన్నారు అనగానే విపరీతమైన కోపంతో గెటౌట్ అని అరిచాడు. చిగురుటాకులా వణికిపోతూ వెళ్ళిపోయింది తను. మొహం మాత్రమే కనిపించేలా ఉన్న ఫోటో చూస్తూ అసహనంగా నిన్ను పూర్తిగా చూడాలి అన్నాడు. ఇంతకు ముందున్న సంతోషం సిగ్గు రెండు మాయమయ్యాయి. కొద్దిగా కంగారుగా ఏంటి అంది అర్థం కానట్టుగా. నిన్ను చూడాలి, ఆపాద మస్తకం నీ బ్యూటీని చూడాలి, కవ్వించే నీ కళ్ళు, ఊరించే పెదవులు, దాహాన్ని తీర్చే నీ జవనాలు, ఆడుకోవాలనిపించే నీ నాభి, కోట్ల సంవత్సరాల ఆకలి తీర్చగలిగే నీ అంటూ ఆగిపోయి మెసేజ్ సెండ్ చేశాడు. చిన్నగా ఒళ్ళు జలధరించింది చిన్మయికి.
ఏంటిది? పక్కన ఉండి ఆస్వాదించాల్సిన అందాలను ఫోటో తీసి సెండ్ చేయమంటున్నారు. పిచ్చి పట్టింది ఆయనకి చిరాగ్గా అనుకుంటూ టైప్ చేసేంతలో మరొక మెసేజ్. దగ్గరగా ఉంటేనే దూరంగా ఉండి కూడా నువ్వు కావాలనుకుంటే తప్పేముంది? నువ్వెలాగో నా భార్యవే కదా, నీ అందాలు నా ముందు పరచడానికి బాధెందుకు అని మెసేజ్ సారాంశం. నేను మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తాను అని టైప్ చేసి ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయింది చిన్మయి. ఒక్కసారిగా డిసప్పాయింట్మెంట్ ఆవహించింది అతన్ని. నెల రోజులు నీతో గడిపాను కదే, ఆ నా మాత్రం నమ్మకాన్ని పొందలేకపోయాడా వాడు? ఛ, ఈ రోజుతో నీ గుట్టు నా చేతుల్లోకి వస్తుందనుకున్నాను. విపరీతమైన అసహనంతో ల్యాప్టాప్ గోడకి విసిరుకొట్టాడు. బయట సోఫాలో కూర్చున్న వైదేహి ఆ సౌండ్కి లోపలికి పరిగెత్తింది. మేడ మీదుగా ఉన్న నర్స్ అప్పుడే బెడ్ మీద నుండి దిగిన చిన్మయి కూడా ఉలిక్కిపడి బయటికి వచ్చింది. అప్పటికే రూమ్ డోర్స్ క్లోజ్ చేసింది వైదేహి. వారం రోజుల తర్వాత హైదరాబాదులో. ఒక్కడివే వెళ్తున్నావా? నో డాడ్, విశాల్ వస్తున్నాడు నాతో పాటు. అతను కొత్తవాడు, అప్పుడే ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నావు? అదేం లేదు డాడ్, అతనికి బెంగళూరు పూర్తిగా తెలుసు, అక్కడ నాకు ఏం ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది, అందుకని తీసుకెళ్తున్నాను అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఎలాగో వెళ్తున్నావు కదా, ఇన్ఫార్మ్ చేయనా వాళ్ళకి, చూసేసి రావచ్చు అడిగాడు అరవింద్. నవ్వుతూ రాధని చూశాడు అభిషేక్. అప్పటికే అభిషేక్ వైపు గుర్రుగా చూస్తుంది. పేరుకు మాత్రమే మీ అమ్మ డాక్టర్ అభి, కుదిరితే తాయెత్తు కట్టుకోండి, క్యాన్సర్ తగ్గిపోతుంది, అర్చన చేయించండి, ఆరోగ్యంగా ఉంటారని దేవుడి తరపున వకాల్తాలు పుచ్చుకొని రెడీగా ఉంటుంది. భార్యపై సెటర్ వేశాడాయన. డాక్టర్ అయితే ఏంటి, తల్లిని కూడా. అభి, నువ్వు నీ వర్క్స్ చూసుకుని హైదరాబాద్ వస్తున్నావు, మధ్యలో ఎవరినీ కలవడం లేదు, that's it అంది. జీ డాక్టర్ గారు నవ్వుతూ చెప్పి స్లీవ్స్ ఫోల్డ్ చేస్తాడు. అలాగే ఒక బిజినెస్ మ్యాన్ కొడుకు, ప్రతిదానికి లాభనష్టాలు బ్యారేజ్ వేయడం కూడా నేర్చుకున్నాడు నీ కొడుకు. అయితే ఏంటి, మీలాగా ప్రతిదీ ఎమోషన్తో కాకుండా ప్రాఫిట్ వైజ్ చూడమని చెప్తున్నారా? గుర్రుగా అంది ఆవిడ. ఆఫ్కోర్స్ అన్నాడు అరవింద్ నవ్వుతూ. చూద్దాం టైం వచ్చినప్పుడు అలకగా చెప్పి అభిషేక్ని చూసింది. నేను కాన్ఫరెన్స్ కోసం వెళ్తున్నానమ్మా, పెళ్లి చూపులు కాదు, don't worry భరోసా ఇచ్చి బయటికి నడిచాడు. సెండ్ ఆఫ్ ఇచ్చింది రాధా నవ్వుతూ. బెంగళూరులో షాపింగ్ కోసం రెడీ అవుతున్నారు సీమ, వైదేహి. వదిన ఆమెని కూడా తీసుకెళ్దామా, ఎన్ని రోజులు అలా ఒక రూమ్లో ఉంటుంది. వద్దు సీమ, మీ అన్నయ్య తెలిస్తే చంపేస్తారు. కానీ వదిన పాపం కదా చిన్మయి, షాపింగే కదా, అన్నయ్యకి తెలియకుండా మేనేజ్ చేసి తీసుకెళ్దాం అన్నది. అత్తయ్యని అడగాలి ముందుగా, నేను ఒప్పిస్తానులే అమ్మని అంది సీమ. నువ్వు అన్నయ్యకి అనుమానం రాకుండా చూసుకో చాలు అని కిందికి పరిగెత్తింది. ఆదిత్య దగ్గరకు భయంగా వెళ్ళింది తను. ఫోన్లో ఏదో చూస్తున్నాడు. బెడ్పై పడుకోబెట్టరా నెమ్మదిగా ఊపిరి పీల్చుకుంది అమ్మయ్య అని.
చిన్మయి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఆదిత్య అంది గొంతు సర్దుకుంటూ. తన వైపు చూసి నొసలు చిట్లించాడు. అది ఎన్టీ స్కాన్ ఉంది, హాస్పిటల్లో మాత్రమే అవైలబుల్గా ఉంటాయి ఎక్విప్మెంట్స్ అంది. అవసరం లేదు, స్కానింగ్స్ తీస్తే లోపల బేబీ ఎఫెక్ట్ అవుతుంది సీరియస్గా చెప్పాడు. ఎన్టీ స్కాన్ అలా కాదు, baby nose, bone and skin వస్తున్నాయా లేదా అని చెక్ చేస్తారు. ఇంకా హెరిడిటరీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయేమో చూస్తారు. డెఫినెట్గా చేయించాలి 16 వీక్స్లోగా. చిన్ను ఇప్పుడు 15 వీక్స్ అండ్ 4 డేస్ ఫీటస్తో ఉంది అని చెప్తుంది. బేబీ టాపిక్ వచ్చేసరికి సైలెంట్ అయ్యాడు తను. ఓకే తొందరగా వచ్చేయండి అని చెప్పాడు. ఎంత వేగంగా బయటికి వచ్చేసిందో ఆ రూమ్ నుండి తనకే తెలియాలి. షోల్డర్ నుండి నీస్ వరకు స్ట్రిప్స్ ఉన్న బ్యాగ్ వేసుకుంది చిన్మయి. తన కళ్ళల్లో ఎక్సైట్మెంట్ తెలిసిపోతుంది అందరికీ. పెళ్లి తర్వాత ఇదే మొదటి రోజు తను బయట ప్రపంచాన్ని చూడ్డానికి వెళ్ళడం. అది కూడా మబ్బులు పట్టిన ఆకాశాన్ని చూస్తూ మరింత సంతోషంగా ఉంది తనకి. వర్షం వచ్చేలా ఉంది, జాగ్రత్త మరీ మరీ చెప్పింది మాధవి. ఎన్నిసార్లు తడవలేదు నేను వర్షంలో, ఈరోజు కొత్తగా వెళ్తున్నట్టు చెప్తున్నావే అని నవ్వుతూ వైదేహి వాళ్ళతో వెళ్ళింది. హాస్పిటల్లో చెకప్ అయిపోయాక చిన్నగా జల్లులు పడుతున్నాయి. ఇంటికి వెళ్దామని వైదేహి చెప్పినా వినలేదు సీమ. అయిష్టంగానే మాల్లోకి చేరారు. తన కోసం అంటూ ప్రత్యేకంగా కొనడానికి ఏమీ లేదు చిన్మయికి. వాళ్ళు తీసుకుంటుంటే చూస్తుంది. అప్పుడప్పుడు ఎవరో ఆమెని తీక్షణంగా చూస్తున్నట్టుగా అనిపిస్తుంటే అప్పుడప్పుడు వెనక్కి చూస్తుంది. షాపింగ్లో పడిపోయి టైం తెలియలేదు వాళ్ళకి. భయం కోల్పోయేలా ఉరుములు మెరుపులతో కూడిన శబ్దాలకి పవర్ ఆఫ్ అయింది. జనరేట్ ఆన్ చేసినా కూడా మెరుపులు ఎక్కువగా ఉండడంతో ఆఫ్ చేయలేక తప్పలేదు వారికి. బయటకు వెళ్ళే దారి పరిస్థితి ప్రస్తుతానికి లేదు. మొబైల్ ఫ్లాష్ లైట్స్ ఆన్ చేశారు. వైదేహి మీ అన్నయ్య చేతిలో ఉంది, నాకు ఈరోజు భయంగా ఉంది. పక్కన చిన్మయి ఉందన్న విషయం మర్చిపోయి, అన్నయ్య అన్నయ్య ఎవరు వైదేహి గారు? అది మా ఆయన, అంటే సీమాకు అన్నయ్య కదా, ఆయన ఈరోజు వస్తున్నాడు. ఆయన వచ్చే రోజు ఇలా లేట్ అవుతుంది కదా, అందుకే అన్నానలా కప్పిపుచ్చింది తను. భయంతో ఉన్న మొహాన్ని చిన్మయి చూడడం ఇష్టం లేక ఫ్లాష్ ఆఫ్ చేసేసింది. ఒక్క నిమిషంలో ఆదిత్య చేతిలో చావు తప్పింది అనుకోలేకుండా ఉండలేకపోయింది తను. ఏదో ఆలోచిస్తూ కూర్చున్న చిన్మయికి వెచ్చటి ఊపిరి, ఆమెను తగిలిన భావన కంగారుగా పక్కకి జరగబోయింది. కానీ కుదరలేదు. బిగువైన రెండు చేతులు ఆమెని బంధించాయి. సడన్గా జరిగిన ఇన్సిడెంట్ మైండ్లో రిజిస్టర్ అయ్యే టైంలో ఆమె అతని వైపుకు తిరిగింది. అతని పెదవులు ఆమె నుదుటిని చేరాయి. మరింత బిగుసుకుపోయిన చిన్మయికి ఒక్కసారిగా తల విదిల్చి అతన్ని దూరం తోసి అక్క అంది అరిచినంత గట్టిగా. ఒక్కసారిగా ఫ్లాషెస్ ఆమె మీదకి టర్న్ అయ్యాయి. ఏదో భయంకరమైన కల నుండి మేల్కొన్నట్టుగా ఒళ్ళంతా చెమటలతో తడిసిపోయింది. శరీరం చిన్నగా వణుకుతుంటే వైదేహి వెనక్గా వెళ్ళి అక్క ఎవరో నన్ను అని ఇంకా చెప్పలేక ముందుకు చూసింది.
ఎవరూ లేరు, వాళ్ళు ముగ్గురు మాత్రమే ఉన్నారు ఆ రోలో. కళ్ళు చిట్లించి మరీ పరికించింది. తాము తప్ప ఎవరూ లేరు. ఇదంతా నా కలనా అనుకోగానే పెద్ద రిలీఫ్ వచ్చింది ఆమెలో. ఎదసడి యథాస్థితికి రావడం మొదలైంది. ఏమైంది చిన్ను? కంగారుగా అడిగారు వాళ్ళు. చీకటి కదా, భయపడ్డాను అంది చెమట్లు తుడుచుకుని. సరే అలారా అంటూ విండో కనిపిస్తుంటే అక్కడికి తీసుకెళ్లారు. భారీ వర్షం వల్ల గాలి ఎక్కువగా రావడం లేదు, కానీ మనసుకి హాయినిచ్చేలా ఉంది ఆ స్థితి. బయట మబ్బులు పట్టిన ఆకాశం, ఎవరినో అందుకోవాలి, అందులో నుండి ఉధృతంగా దూకుతున్న వాన చినుకులు. రెండు చేతులు బయటికి చాచింది. చినుకులకు సవ్వడి మనసుకి ప్రశాంతతనిచ్చింది. ఆమె చెయ్యి వైపు చూసుకుని లోనికి తీసుకున్నంతలో పెద్దగా ఫ్లాష్ సౌండ్, మెరుపులు సడకి స్పష్టంగా మెరుస్తున్న చిన్మయి రూపం వివిధ భంగిమల్లో అతని మొబైల్లో బందీ అయింది. ఆమెలో ఆందోళన మళ్ళీ మొదలైంది. ఆమెలో కలుగుతున్న విచిత్ర భావాలన్నీ ఫుల్ స్టాప్ పెడుతుండగా తర్వాత లైట్ వచ్చింది. బయట మెరుపులు కొద్దిగా తగ్గాయి. ఆలస్యం చేయకుండా అక్కడి నుండి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంటికి వెళ్ళేసరికి లివింగ్ ఏరియాలో ఆదిత్య వీల్ చైర్లో అటు ఇటు తిరుగుతున్నాడు. కార్ సౌండ్తో డైనింగ్ ఏరియాలోకి వెళ్ళిపోయాడు. భయంగా లోపలికి వస్తూ హాల్లోని కంగారుగా ఉన్న మాధవి తులసిని చూసి ఆదిత్య ఈరోజు తనని మామూలుగా వదలడని అర్థమైంది వైదేహికి. పూర్తిగా తడవలేదు. బయటికి వస్తున్నప్పుడు కొన్ని చినుకులు మాత్రం పడ్డాయి. వెదర్ ఎఫెక్ట్ వల్ల చిన్నగా షివరవుతూ ఉన్న చిన్మయిని చూస్తూ, ఏంటే ఇది, వర్షం ఎక్కువయ్యే ముందే రావాలని తెలీదా నీకు అని గద్దించింది. అమ్మా నువ్వు మరీను, వర్షం అంత సడన్గా ఎక్కువ అవుతుందని నేను ఊహించానా అంటూ ఇంకా ఏదో మాట్లాడబోతుంటే తర్వాత మాట్లాడొచ్చు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవు చిన్ను అంది తులసి. Thank you అత్తయ్య అని వెళ్ళింది తన పైకి. వేడివేడి ఫిల్టర్ కాఫీ తీసుకుని పైకి రమ్మా అంటూ తను వెళ్ళగానే ఏం జరుగుతుందని భయంగా చూస్తున్నారు సీమ, వైదేహి. తను చేసిన లేట్కి వదినకి శిక్ష పడకూడదు అనుకుంది. అన్నయ్య అని ముందుకు వచ్చిన సీమ ఆదిత్యాన్ని చూస్తున్న చూపుకే మాటలు గొంతు నుండి రావటానికి కష్టమైంది. వెళ్ళు నువ్వు చిరాగ్గా అన్నాడు. అతని చూపులు వైదేహిని భయపెడుతున్నాయి. అది అన్నయ్య వదిన వల్ల లేట్ అవ్వలేదు, పూర్తిగా చెప్పనివ్వలేదు. ఆమె చేయి పట్టి పక్కకు తోసేశాడు. కింద పడిన తను భయంగా చూస్తుంది అన్నయ్య వైపు. అతని కళ్ళల్లో కోపం, చిన్మయి ఇంకా రాలేదని భయం, జాగ్రత్తగా తీసుకురాలేని వైదేహి మీద విపరీతమైన కోపం. అప్పటి వరకు దాచుకున్న ఫ్రస్ట్రేషన్ ఫలితంగా ఒక్కసారిగా వీల్ చైర్ ఆమె ముందుకు వెళ్ళింది. చిన్మయి కడుపులో మా బిడ్డ పెరుగుతుంది, మిట్టల్ వంశాంకురం పెరుగుతుంది, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి తనని. తల్లివి కాలేని గొడ్రాలివి నువ్వు, నీకెందుకే హాస్పిటల్ బాధితులు విసుగ్గా అంటూ ఆదిత్య కళ్ళల్లో కోపానికి ఎప్పుడో గడ్డకట్టుకుపోయిన ఆమె పొత్తు కడుపులో చేయి పెట్టి అతని బలానంతా ఉపయోగించి వెనక్కి తోశాడు. ఊహించని వేగంతో ఆమె తల గోడకు గుద్దుకుంది.
పెళ్లి రోజు ఆమె ఎంతో ఇష్టంగా ఇంట్లోకి తెచ్చుకున్న రాధాకృష్ణ ఫోటో ఫ్రేమ్ పగిలి మొక్కలైంది. వైదేహి తల వెనక భాగం నుండి రక్తం ఒక్క ఉదుటిన చేరి ఆమెను పట్టుకుంది తులసి. కొడుకు వైపు అసహ్యంగా చూస్తూ తను ఈ ఇంటి కోడలాదిత్య అంది వణికే గొంతుతో. మాధవి అయితే ఆదిత్య క్రుయాలిటీకి మొదటిసారి కళ్ళ ముందు చూస్తూ ఉంటే భయంతో బిక్క చచ్చిపోయింది. అదంతా పట్టించుకోకుండా మరోసారి చిన్మయి విషయంలో ఎంటర్ అయితే నేను అదే గోడకి నీ తలని బాదుతా క్రూరంగా చూస్తూ నువ్వు చచ్చే వరకు అని చెప్పి తన పర్సనల్ స్లేవ్స్ని చూశాడు. వాళ్ళు పైకి తీసుకుని వెళ్ళాలా రూమ్లో వదలాలా అంటుండగా నో నీడ్ అన్నాడు చిన్మయి రూమ్ వైపు చూస్తూ. ఓకే సార్ అని వీల్ చైర్ అడ్జస్ట్ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. పైకి వెళ్ళిన చిన్మయి మనసంతా గజిబిజిగా ఉండడంతో గోరువెచ్చని నీళ్లతో షవర్ చేసి వచ్చింది. ఇంట్లో మగవాళ్ళు ఎవరూ లేరని ధైర్యం వల్లేమో బోల్స్ పెట్టుకోకుండానే స్నానం చేయడానికి షవర్ కిందికి వెళ్ళింది. అప్రయత్నంగానే ఆమె చేతులు నుదుటి మీదికి చేరాయి. ఎవరు ఎవరై ఉంటారు అనుకుంటూ చీకట్లో కనిపించక వేరే వారి వైఫ్ అనుకుని నన్ను కిస్ చేశాడా అని ఆలోచిస్తుంది. వైఫ్ని గర్ల్ ఫ్రెండ్ని నుదుటి మీద ముద్దు పెట్టుకునే మగవాళ్ళు ఇంకా ఉన్నారా, స్ట్రేంజ్ అనుకుంటే మరోసారి ఆమె ఎడమ చేయి చూసుకుంది. దీర్ఘంగా నిట్టూర్పు విడిచి ఆలోచనలకి కళ్ళెం వేసి డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుని హెయిర్ డ్రై చేస్తుంది. చప్పుడు కాకుండా కొంతవరకు డోర్ తెరిచాడు. రైట్ సైడ్లో అందాలు ఆరబోస్తున్నట్టుగా కూర్చున్న చిన్మయిని చూస్తూ గుండెల్లో ఒక్కసారిగా విపరీతమైన కాంక్ష పెరిగిపోయింది. తర్వాత కొంతసేపటికి నిల్చుని జుట్టు కొనలు పట్టుకుని డ్రై చేస్తుంది. ఆ అచ్చదనాలేని తెల్లటి ప్లెయిన్ షోల్డర్ టవల్ బిగించి కట్టడం వల్ల ముందుకు దుముకుతున్నట్టుగా కనిపిస్తున్న ఆమె అందాలు, తెల్లగా మెరుస్తున్న ఆమె కాళ్ళు రెండు మోకాళ్ళ వరకు కనిపిస్తూ ఆదిత్యని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. హెయిర్ చక్కగా ఆరిన తర్వాత జుట్టుకి క్లిప్ పెట్టేసి డ్రెస్ తీసుకుంది. అంతలోనే అమ్మ చెప్పింది గుర్తొచ్చి చీర కోసం చూస్తూ ప్లెయిన్ బ్లూ శారీ తీసింది. గజిబిజిగా ఉన్న వాటిని ఆమె ఒక్కసారిగా లాగడంతో అందులో ఉన్న విక్రమ్ ఐడెంటిటీ కార్డ్ మరో బ్లౌజ్ హూక్కి ఇరుక్కుంది. తను అదేమీ గమనించకుండా శారీ తీసుకుని మార్చుకోవడానికి డ్రెస్సింగ్ ఏరియాకి వెళ్ళింది. ఆదిత్యతో విపరీతమైన నిరుత్సాహం. ఒక్కసారైనా ఆమె అందాలను కల్లారా నింపుకోవాలని ఆశపడుతున్న అతనికి మరోసారి నిరాశ. డోరు విసురుగా వేసి తన రూంలోకి వెళ్ళిపోయాడు. డోర్ సౌండ్కి దిక్కున బయటికి వచ్చిన చిన్మయికి అక్కడంతా ప్రశాంతంగా తోచడంతో కుర్చీలు సర్దుకుని మాధవి తెచ్చే కాఫీ కోసం చూస్తూ బెడ్ మీద వాలింది. అలసిపోయిన ఆమె శరీరానికి వెంటనే నిద్ర పట్టేసింది. మత్తుగా పడుకున్న ఆమె దగ్గరికి ఏ ఆలోచన చేరలేదు. అరగంట తర్వాత డాక్టర్ వచ్చి దెబ్బ తగిలిన ప్లేస్ వరకు హెయిర్ రిమూవ్ చేశాడు. చిన్న గాయమని 4 స్టిచెస్ వేసి రెస్ట్ తీసుకోవాలని ఎక్కువగా అని వెళ్ళిపోయాడు.
ఏడవడానికి కూడా మనసొప్పలేదు వైదేహికి. శిలలా అలాగే సోఫాలో తులసి ఒడిలో తలపెట్టుకుని కళ్ళు మూసుకుంది. పక్కనే ఉన్న సీమ కళ్ళలో దారాగా కారుతున్న కన్నీరు ఆపడానికి కూడా ఎవరూ ప్రయత్నం చేయలేదు. మాధవి గారు కిచెన్లోకి వెళ్ళి కాఫీ అందరికీ ఇచ్చి పైకి వెళ్ళింది. చిన్ను పడుకోవడంతో డోర్స్ వేసి మళ్ళీ కిందికి వచ్చింది. మమ్మల్ని క్షమించు వైదేహి, వాడు ఎలాంటి వాడో తెలిసి కూడా నీతో పెళ్లి చేసి నీ గొంతు కోసం పెళ్లి తర్వాత చెడు తిరుగుళ్ళన్నీ మర్చిపోయి నీతో సంసారం చేస్తాడనుకున్నాం. కానీ అడ్డు అదుపు లేని క్రూరముఖంగా మారుతాడనుకోలేదు. క్షమించమని అడిగితే అర్హత కూడా నాకు లేదేమో అని కన్నీళ్లు పెట్టుకుంది. కానీ వైదేహిలో చలనం లేదు. పిల్లల్ని కనలేని గొడ్రాలని ఆదిత్య మాటలే చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. నాకు పిల్లలు పుట్టకపోవడానికి కారణం ఎవరు ఆదిత్య, నువ్వు కాదా? ఆ రోజు అలా జరగకపోయి ఉంటే ఆలోచిస్తున్న ఆమె గట్టిగా తల విదిల్చి, నిద్రొస్తుంది అత్తయ్య, ఈ రోజుకి మీ గదిలోనే పడుకుంటాను అంది బాధగా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.